హాయ్ అండి, ఈరోజు అయితే కనుక మా అక్క వాళ్ళ డాబా పైన అయితే కనుక మా అక్క తోటకూర అయితే చాలా నిండుగా వేసారండి. చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా, దానిలో మాత్రము ఖాళీ ప్లేస్ ఉందనేసి తోటకూర అంటే ఇంకా గింజలు తెచ్చేస్తే ఇంకా బోల్డ్ ఆకు వచ్చేసేది. అయితే మేము ఆ రోజే ఊరు వెళ్ళాం కదా, అందుకనేసి మా అక్క చెప్పింది, ఈ రోజైతే మీకోసం నేను స్పెషల్గా తోటకూర అయితే వండేస్తాను అని చెప్పిందండి. అయితే కనుక ఆ తోటకూర అయితే కనుక సన్నంగా తరిగేసి మా అక్క ఒక బకెట్ తీసుకొని ఆ బకెట్లో మాత్రము, అంటే మామూలు గిన్నెలు అయితే అసలు పట్టదు, అంత ఎక్కువగా ఉందన్నమాట. చూడనీకే మీకు దీని మీద వేసింది కదా, మీకు తక్కువగా కనిపిస్తుంది. అసలు బకెట్లో శుభ్రంగా కడిగితే బాగుంటుంది, మట్టి మట్టి ఉంటుంది అనేసి మా అక్క అయితే కనుక ఇలాగైతే శుభ్రంగా కడిగేసి ఫ్లోర్ పైన అయితే ఇంకా పెట్టేస్తుంది చక్కగా. ఈ తోటకూర మందు లేకుండా మామూలుగా ఇంటి డాబా పైన అయితే పండించిందండి. చాలా మంచి హెల్దీ గుడక ఇలాగైతే కనుక మందులు అవి ఇవి లేకుండా. ఇక్కడైతే కనుక మా అక్కగారేనండి ఈ ఎల్లుల్లిపాయలు అయితే చిదగొట్టేస్తున్నారు పొట్టు తీయకుండా. ఇలా చేస్తే ఇంకా రుచిగా ఉంటుంది అనేసి. పాపం మేము వెళ్ళినప్పటి నుండి తనే మాకైతే కుకింగ్ చేసి పెట్టింది. ఇక్కడైతే కనుక ఒక కళాయి పెట్టేసింది. ఆ కళాయిలో మాత్రం సరిపోయినట్టుగా ఆయిల్ అయితే కనుక వేసిందండి. నేనైతే రెస్ట్ తీసుకుంటున్నాను కూర్చొని. ఇక్కడైతే కనుక ఆవాలు, కొద్ది జీరా వేసిందండి. తర్వాత ఎండి మిరపకాయలు అయితే కనుక చిన్నగా ముక్కలు చేసేసి అవి కూడా వేసింది తాలింపులేకి. ఆ తర్వాత కొద్దిగా దంచిన ఎల్లుల్లి రంబలు కూడా ఇందులో వేసింది. కొద్దిగా అయితే కనుక దీంట్లో నూనెలో బాగా వేగనిస్తుందండి. శుభ్రంగా కడిగిన తర్వాత కొద్దిగా వాటర్ అంతా డ్రై అయిన తర్వాత, తాలింపు కూడా బాగా వేగిన తర్వాత ఇక్కడ తరిగి పెట్టిన తోటకూర అయితే కనుక కళాయిలో అయితే కనుక అలాగే వేస్తుంది. అసలు ఏ మాత్రం కళాయి సరిపోవడమే లేదు, అంటే అంత తోటకూర అనమాట. ఈరోజు అందరికీ తోటకూర ఉదయం టిఫిన్ అని చెప్పిందండి. అంటే చాలా అంటే నిజంగా చాలా రుచిగా ఉందండి. ఎందుకంటే ఏ మందులు ఏమీ లేవు, తను స్వయాన పండించిందండి డాబా పైన. చాలా ఎంత రుచిగా ఉందంటే కనుక చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉందండి నిజంగా. తోటకూర చాలా హెల్దీ. మా అక్క వాళ్ళైతే కనుక వారంలో ఒక్కసారైనా కానీ సరే తోటకూర ఏపుడు, తోటకూర పప్పు కంపల్సరీగా తింటారండి వాళ్ళు. అయితే కనుక కొద్దిగా మగ్గితే నేను అన్నాను, అక్క అంత నిండుగా పెట్టేస్తున్నావు పడిపోతుంది, కలపని కూడా నువ్వు ఇబ్బంది పడిపోతావు అని చెప్పాను. మా అక్క అన్నింది, కాదు కొద్దిగా హై పెట్టేస్తే కనుక అదే లాగేసి కొద్దిగా దగ్గరికి అయిపోతే కనుక ఇంత హైట్ అంటూ ఉండదు అని చెప్పిందండి. కలపని కూడా కొద్దిగా ఇబ్బంది పడిపోయింది స్టార్టింగ్లో అయితే కనుక. మా అక్క మరి ఇంకేం చేసిందంటే జస్ట్ అలా వదిలేసిందండి. కొద్దిగా అంటే ఆవిరి పట్టిందనుకో అదే ఉడికిపోయి కొద్దిగా దగ్గరికి అయిపోతుంది, అంత హైట్ ఉండదు అని చెప్పింది. ఇంకా చూడండి పాపము ఒక పక్కన చేతితో ఒక పక్కన మాత్రం స్పూన్ పెట్టుకొని అలా తిరిగేసింది. అయినా కానీ సరే సరిపోవడం లేదు, అది ఏ మాత్రం మాట వినలేదు, అంత తోటకూర వేపింది అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉందండి, ఇది మాత్రం నిజం.
ఇప్పుడు ఇక్కడైతే కనుక కెమెరా మా అబ్బాయి కిందికి పైకి కిందికి పైకి కెమెరా అయితే కనుక తిరిగేస్తున్నాడు చూడండి, ఎలా పడితే అలా తీసేస్తున్నాడు. ఇటు అటు ఇటు అటు తిరిగేస్తున్నాడు. ఎందుకు తిరిగేస్తున్నావు అనేసి నేను గోల చేస్తున్నాను అక్కడ. అంటే లేదు మమ్మీ జస్ట్ అలా పెట్టానులే ఏం లేదులే అన్నాడు. ఇక్కడైతే కనుక తోటకూర అయితే కనుక ఇంకా తర్వాత తోటకూర కొద్దిగా మగ్గాలంటే కనుక దానిపైన అయితే కనుక ప్లేట్ అయితే కవర్ చేసిందండి మా అక్క. అలా చేస్తే కనుక నిజంగా కొద్దిగా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఇక్కడ తోటకూరలో మా రాయలసీమ జొన్న రొట్టెలు అయితే కనుక మా అక్క అయితే కనుక చేయనీకి రెడీ అయిపోతుంది. కొద్దిగా హాట్ వాటర్ చేసేసి ఆ పిండిలో కలిపేసి చూడండి, కొద్దిగా రెండు మూడు కాదండి జొన్న రొట్టెలు చేసింది మా అక్క, బోల్డ్ రొట్టెలు చేసింది జొన్న రొట్టెలు. ఒక చిన్న గిన్నె నిండగా పిండేసి కొద్దిగా హాట్ వాటర్ చేసేసి ఆ పిండిలో కలిపేసి ఇక్కడ మాత్రం పిండిని బాగా కలుపుతుంది. ఇలాగ చేత్తో ఇలాగ మసాజ్ చేస్తే కనుక పిండి అనేది మనకు స్మూత్గా అయిపోయి రోటీలు అనేటివి చాలా చక్కగా వచ్చేస్తాయి. ఇది రాయలసీమలో ఉన్న వాళ్ళకి చాలా సాధ్యం అండి జొన్న రొట్టె చేయడము. మరి ఇంకొకళ్ళకైతే కనుక ఈ జొన్న రొట్టె చేయడం అయితే రాదు. కాకపోతే జొన్న రొట్టె చేయడం నాకు కూడా వచ్చు, ఎందుకంటే నేను పుట్టి పెరిగింది రాయలసీమ కదా, నాకు జొన్న రొట్టె వచ్చండి. అయితే కనుక అక్కడే ఉన్న వాళ్ళు అయితే ఇంకా ఇంకా చాలా చక్కగా చేస్తారనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్లేట్ మూసిన తర్వాత ఈ ప్లేట్ అయితే సైడ్కి తీసిన తర్వాత ఎంత దగ్గరికి అయిపోయి అంత హైట్ ఉన్న తోటకూర అయితే కనుక బాగా మగ్గి కొద్దిగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి అడుగు నుండి మా అక్క అయితే కనుక బాగా కలిపేస్తున్నారు తోటకూరను. కాడలు కూడా తీయలేదండి మా అక్క, లేతగా ఉన్నాయి కాడలు, కాడలతో సహా తింటేనే చాలా మంచిది, హెల్దీ గుడక అనేసి లేత లేతగా ఉన్న కాడలతో సహా ఆకులు పెద్ద పెద్దగానే అలాగ పెట్టేసి మరి సన్నంగా తరగకుండగా ఒకలాగా తీసి పెట్టిందండి. ఇప్పుడు ఇక్కడ ఒక రోటీ అయితే కనుక చేస్తుందండి. చేస్తుంటే కనుక తోటకూరలో ఫేమస్ అయిన జొన్న రొట్టె అయితే కనుక ఇక్కడ మా అక్క అయితే కనుక రోటీ అయితే కనుక చేస్తున్నారు, రెడీ అవుతుంది చూస్తున్నారు కదా. సేమ్ ఇంకా అలాగేనండి రోటీ అయితే ఇంకా జొన్న రొట్టె చేయడం అంటే ఇంక ఇలాగే చాలా అంటే చాలా హెల్దీ, టేస్ట్ కూడా అండి. ఇంకా అంత ఇంత టేస్ట్ అయితే నేను చెప్పలేను. తోటకూరలో మీరు కూడా జొన్న రొట్టెలు చేసి తినండి. మా రాయలసీమలో ఉన్న వాళ్ళకైతే నేను ప్రత్యేకంగా అయితే చెప్పవసరం లేదు, వాళ్ళకైతే ఇంకా బాగా తెలుసు అండి. మా రాయలసీమలో ఉన్న వాళ్ళకు ఉదయం పూట వాళ్ళు ప్రత్యేకంగా జొన్న రొట్టెలు, కాయగూరలు ఏవైనా కానీ సరే ఇలాగే కామన్గా అయితే జొన్న రొట్టె మారదండి, కాయగూరలు ఒకటే మారుతుంటాయి. తోటకూరలో మామూలుగా తోటకూర వండుకునే బదులు ఒక్కొక్క రోజు వంకాయ వండుకుంటారు, బెండకాయ వండుకుంటారు, ఇలా కాయగూరలు మార్చి మార్చి వండుకుంటారు. కానీ రోటి మాత్రం అసలు మారదండి టిఫిన్లోకి, వాళ్ళు ప్రత్యేకంగా రోటీయే చేసుకుని తింటారు. చూస్తున్నారు కదా, రోటీ అయితే మా యొక్క రెడీ చేసేసి పెన్నం పైన అయితే ఇంకా వేసిందండి. ఆ తర్వాత ఈ రోటీ పైన కొద్దిగా వాటర్ అయితే అప్లై చేశారు. జొన్న రొట్టె మీద కొద్దిగా వాటర్ అయితే వన్ సైడే అప్లై చేయాలా. తర్వాత ఇలాగైతే తిరిగేసిందండి రోటీకి, చూస్తున్నారు కదా. అప్పుడంటే కనుక మామూలుగా కర్రలు పొయ్యి ఉండేటివి కదండి, అందుకనేసి ఫాస్ట్గా అయ్యేటివి. ఇక్కడ స్టవ్ కదా, అందుకనేసి కొద్దిగా నిదానంగా.